జీవితం అనేది చాలా అందమైనది. ఈ ప్రపంచంలో ఉన్న అన్ని రంగులని చూపిస్తూ ఉంటుంది ఈ జీవితం. ఇంద్రధనుసుల రంగులని వెదజల్లుతూ ఉంటుంది ఈ జీవితం. మంచి, చెడు, ఓటమి, గెలుపు, బాధ, దుఃఖం, ఆనందం, ఇలా ఇలా అన్ని రంగులని కూడా చూపుతూ ఉంటుంది ఈ జీవితం మిత్రమా. అందుకే నీ జీవితం కోసం నువ్వు పోరాటం చెయ్యి. లేదు నేను పోరాడలేను, నేను కష్టపడలేను, నేను చెయ్యలేను, నా గెలుపు ఈజీగా నాకు రావాలి అని అంటే అది రాదు. ఎందుకంటే ఇది అన్ని రంగులని చూపించాలి కదా, అందుకన్నమాట. మరి నువ్వు పోరాడు, పోరాటం అనే దాన్ని చెయ్యి. నిన్ను నువ్వు ఈ ప్రపంచానికి పరిచయం చేసుకునేందుకు పోరాటం చెయ్యి. నిన్ను నువ్వు ఈ ప్రపంచానికి పరిచయం చేసుకునేందుకు పోరాటం అనేది చెయ్యి మిత్రమా. నీ జీవితం కోసం పోరాటం చెయ్యి, నీ గెలుపు కోసం పోరాటం అనేది చెయ్యి, నీ సక్సెస్ కోసం పోరాటం చెయ్యి, నీ జీవితంలో నువ్వు మంచి స్థాయిలో ఉండడం కోసం పోరాటం అనేది చెయ్యి. నీ జీవితాన్ని నువ్వు గొప్ప స్థాయిలో ఉంచడం కోసం పోరాటం చెయ్యి మిత్రమా. ఈ పోరాటంలో ఎన్నో నీకు ఎదురవుతాయి. బాధ, దుఃఖం, ఓటమి, ఇలా ఇలా నీకు ఎన్నో ఎదురవుతాయి. కానీ అవేవి నువ్వు పట్టించుకోకు. ఇవన్నీ ఎదురొచ్చాయి అని అంటే ఇది గుర్తుంచుకో. ఇవన్నీ నీకు ఎదురొచ్చాయి అని అంటే ఇది గుర్తుంచుకో మిత్రమా. అది ఏమిటంటే గెలుపు కోసం ఇవన్నీ అని. ఈ బాధ, ఈ దుఃఖం, ఈ ఓటమి ఇవన్నీ గెలుపు కోసం సిగ్నల్స్ అని అనుకో. ఈ గెలుపు కోసం ఈ ఓటమి, ఈ బాధ, ఈ దుఃఖం అనేది సిగ్నల్స్ అని అనుకో మిత్రమా. నీ మంచి కోసం ఇవన్నీ సిగ్నల్స్ అని అనుకుంటూ ఉండు మిత్రమా. ఇలా అనుకుంటూ ముందుకెళ్ళు. జీవితంలో సక్సెస్ అవ్వాలి అని అంటే పోరాటం చెయ్యాలి. ఈ పోరాటం కోసం నీకు కావాల్సిన వెపన్స్ ఏంటో తెలుసా? ధైర్యం, పట్టుదల, ఓర్పు, సహనం, కృషి, కష్టం, ఆత్మవిశ్వాసం. ఈ పోరాటంలో నీకు కావాల్సిన వెపన్స్ ఏంటో తెలుసా? ధైర్యం, పట్టుదల, ఓర్పు, సహనం, కృషి, కష్టం, ఆత్మవిశ్వాసం. ఈ వెపన్స్ అనేవి నువ్వు తీసుకుని ముందుకు వెళ్ళు. ఇవి తీసుకొని పోరాటం అనేది చేయడానికి వెళ్ళు మిత్రమా. ఈ వెపన్స్ తో నీ పోరాటాన్ని చేస్తూ ఉండు. నీ జీవితం ఖచ్చితంగా మంచి స్థాయిలో ఉంటుంది. మంచి స్థాయికి నీ జీవితం అనేది వస్తుంది మిత్రమా. మరి పోరాటం చెయ్యి. నీ జీవితం మారేందుకు పోరాటం చెయ్యి. నీ జీవితం మారాలి, నీ జీవితం బాగుండాలి అని అంటే నువ్వు పోరాటం చెయ్యాలి మిత్రమా. పోరాటం అనేది జీవితాంతం చేస్తూనే ఉండాలి. ఎందుకంటే ఈ జీవితం అనే పదానికి మీనింగ్ ఏమిటి అని అంటే యుద్ధం అని అనుకో. ఈ జీవితం అనే దానికి, ఈ జీవితం అనే పదానికి మీనింగ్ అనేది యుద్ధం అని అనుకో. ఈ యుద్ధంలో పోరాటం చేసి గెలిచిన వారి జీవితం, ఈ యుద్ధంలో పోరాటం చేసి గెలిచిన వారి జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది మిత్రమా. లేదు నేను పోరాడలేను, నేను పోరాటం అనేది చెయ్యలేను, కష్టపడలేను అని ఆగిపోయిన వారు, నేను యుద్ధం చెయ్యలేను, నేను కష్టపడలేను అని ఆగిపోయిన వారి జీవితం మాత్రం అర్థం లేకుండా పోతుంది మిత్రమా. అది గుర్తుంచుకో.
ఇప్పుడు నీ ముందు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. మొదటిది, ఈ యుద్ధంలో పోరాటం చేసి గెలిచి జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవడం. రెండోది, పిరికితనంతో వెనకడుగుతో ధైర్యాన్ని కోల్పోయి పోరాటలేక, బద్ధకంతో పోరాటం అనేది చెయ్యలేక, ఈ యుద్ధంలో గెలవలేక, కష్టపడలేక జీవితాన్ని అర్థం అనేది లేకుండా చేసుకోవడం. ఆలోచించుకో, ఈ రెండిట్లో ఏది చెయ్యాలని, అద్భుతమా లేక అర్థం లేకుండా చేసుకోవడమా అని. Thank you for your watching this video. ఇలాంటి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి లైక్ చేయండి. Thank you. Thank you for watching this video.